T20 world cup start అయ్యి 1 వీక్ గడుస్తున్నప్పటికి కూడా మనకి ఏ మ్యాచ్లో కూడా ఉత్కంఠ పోరు అయితే కొనసాగలేదు. కానీ ఈ రోజు జరిగిన మ్యాచ్లో అయితే చాలా ఉత్కంఠంగా మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్ సూపర్ ఓవర్ వరకు కూడా వెళ్ళింది. ఒక సూపర్ ఓవర్ కాదు, రెండు సూపర్ ఓవర్లు కూడా ఆడిన తర్వాత అయితే ఫలితం తేలింది. అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియంలో సౌత్ ఆఫ్రికా ఆఫ్ఘనిస్తాన్లో T20 మ్యాచ్లు అయితే ఆడాయి. మొదట బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా అయితే 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 187 పరుగులు చేసింది. మనం చూసుకున్నట్లయితే డికాక్ అలాగే రికల్టన్ కూడా హాఫ్ సెంచరీలతో రాణించారు. అందరూ కూడా ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా అందరూ భావించారు. కానీ 188 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆఫ్ఘనిస్తాన్ అయితే మ్యాచ్ని విడిచిపెట్టకుండా గెలవాలని ఒక తపనతో అయితే ఆఫ్ఘనిస్తాన్ ముందుకెళ్ళింది. ఈ క్రమంలోనే ఆఫ్ఘనిస్తాన్ ఓపెనర్ ఎవరైతే ఉన్నారో Rahmanullah Gurbaz అయితే చాలా చక్కగా ఆడారు. 84 పరుగులు చేశారు. ఈ నేపథ్యంలో ఆఫ్ఘనిస్తాన్ అయితే విజయానికి చేరువగా చేరుకుంది. చివరి రెండు బంతుల్లో 2 పరుగులు కావాలి ఆఫ్ఘనిస్తాన్. ఈ క్రమంలో ఆఫ్ఘనిస్తాన్ ఆటగారు నూర్ ఎవరైతే ఉన్నారో బాల్ను ఫీల్డ్ ఆఫ్ సైడ్ తరలించిన క్రమంలో అయితే 2 పరుగులకు ట్రై చేశారు. కానీ ఒక పరుగు తీసి రెండో పరుగు చేసే క్రమంలో అయితే ఆఫ్ఘనిస్తాన్ ఎవరైతే ఆఫ్ఘనిస్తాన్ ఆటగాడు ఉన్నాడో రన్అట్ అయ్యారు. ఈ నేపథ్యంలో మ్యాచ్ టై అయింది. ఆ వెంటనే ఎంపైర్లు అయితే సూపర్ ఓవర్కు మ్యాచ్ని తీసుకెళ్లారు. మొదట సూపర్ ఓవర్లో మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ అయితే 17 పరుగులు చేసింది. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా కూడా 17 పరుగులు చేసింది. దీంతో సూపర్ ఓవర్ కూడా టై అయింది. దీంతో ఎంపైర్ మరో సూపర్ ఓవర్ కూడా కాల్ ఇచ్చారు. తర్వాత సౌత్ ఆఫ్రికా మొదట బ్యాటింగ్ చేసింది సూపర్ ఓవర్లో, రెండో సూపర్ ఓవర్లో బ్యాటింగ్ చేసిన తర్వాత సౌత్ ఆఫ్రికా 23 పరుగులు చేసింది. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ అంటే చేతన కంటే 24 పరుగుల లక్ష్యంతో సూపర్ ఓవర్లో బరిలోకి దిగిన ఆఫ్ఘనిస్తాన్ అయితే మొదట బంతి వదిలేశాడు. ఎవరైతే నబీ ఉన్నారో మొదటి బంతిని వదిలేశారు, సెకండ్ బంతికి అవుట్ అయ్యారు. ఇప్పుడు ఇక ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోయిందని చెప్పేసి కూడా అందరూ అనుకున్న క్రమంలో అయితే Rahmanullah Gurbaz ఎవరైతే మరోసారి గ్రీజ్లోకి వచ్చాడో ఏకంగా 3 సిక్స్లు వరుస సిక్స్లు కొట్టడంతో అయితే ఆఫ్ఘనిస్తాన్ గెలుస్తుంది అనుకున్నారు. కానీ చివరిలో మహారాజా బౌలింగ్లో అయితే గుర్బాజ్ అవుట్ కావడంతో అయితే ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా విజయం సాధించింది.